Welcome to VCN Channel.
ఈరోజు నేను venkatagiri PSC మరియు తర్వాత బంగారుపేట పిఎస్సి, యూపిఎస్సి చెవిరెడ్డిపల్లికి విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ విజిట్ చేసి హెల్త్ యాక్టివిటీస్ ఏ విధంగా జరుగుతున్నాయి, ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయి అని దాని మీద ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ఇప్పుడు సమ్మర్ సీజన్ వస్తుంది, ఎండా తీవ్రత ఎక్కువ పెరుగుతుంది. దీన్ని కూడా ప్రజల్లో కూడా మేము ఈ ఎండకి ఎక్కువగా వెళ్లకుండా ఉండడానికి కూడా దాని మీద ఎండ తీవ్రత ఎక్కువ బయటకు వెళ్లకుండా మార్నింగ్, ఈవినింగ్ టైం మాత్రమే బయటకు వెళ్ళి ఏమైనా రొటీన్ పనులు ఉంటే చూసుకోమన్నాము. అదే సందర్శించడంలో అన్ని చోట్ల స్టాఫ్ అందరూ ఉన్నారు. డ్రగ్స్ కూడా అవైలబిలిటీ, అన్ని డ్రగ్స్ అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ చెవిరెడ్డిపల్లి వచ్చాను సెలవు విజిట్. ఇంతకుముందు నేను బంగారుపేట పిఎస్సి పోయినప్పుడు అక్కడ స్టాఫ్ అందరూ ఉన్నారు. ఇద్దరు డాక్టర్లు, ఒక డాక్టర్ ఓపీ చూస్తున్నారు, ఇంకో డాక్టర్ ఎఫ్డిపికి వెళ్ళారు. ఆ మూమెంట్ రిజిస్టర్ కూడా నేను వెరిఫై చేయడం జరిగింది. మిగతా స్టాఫ్ కూడా ఉన్నారు. వాళ్ళంతా చక్కగా పనిచేస్తున్నారు. కానీ కొన్ని పర్ఫార్మెన్స్ తక్కువ ఉన్నాయి, అవి కూడా ఇంప్రూవ్ చేయమని కూడా ఆదేశాలు జారీ చేస్తాం. ఆ తర్వాత ఇక్కడ venkatagiriలో చెవిరెడ్డిపల్లి అప్పర్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా విజిట్ చేశాము. ఇక్కడ చూస్తే డాక్టర్ గారు మరి ఆయన ఏదో ఫోన్ వచ్చింది, వాళ్ళ అమ్మకు బాగలేదని చెప్పి ఇక్కడ వస్తే వాళ్ళ అమ్మ బాగలేదని ఫోన్ వస్తే ఇమీడియట్గా వెళ్ళారని సిబ్బంది గారు చెప్తారు. మేము దాని మీద కూడా తగిన ఎంక్వైరీ చేసి ఆదేశాలు తీసుకొని వాళ్ళ మీద కూడా ఏమన్నా పెట్రోలియం ఫ్రాడ్స్ ఏమన్నా జరిగితే కూడా వాళ్ళపైన కఠిన నిర్ణయాలు చర్యలు తీసుకుంటాము. అందరికీ మేము కోరడం ప్రజలకు అందరికీ పేషెంట్గా అందుబాటులో ఉండి వైద్యం చేయాలని మేము కోరుతున్నాం.
మార్నింగ్ 7 to 11 లోపల చేసుకోమంటున్నాం. గర్భవతులు కూడా 9 గంటలకు వచ్చేసి 11 లోపల మార్నింగే వచ్చేసి వాళ్ళు చెకప్ చేసుకొని తొందరగా ఎండలో లేకుండా ఉండాలని కూడా తగు జాగ్రత్తలు కూడా మేము ఆదేశాలు కూడా జారీ చేస్తాం. అదేవిధంగా ఈ ఎండలు బయట ఎక్కువగా పనిచేసే వాళ్ళకి, తర్వాత ఏ హౌసెస్ లేని వాళ్ళు, షెల్టర్స్ లేని వాళ్ళకి వీళ్ళు కూడా ఎక్కువ వాళ్ళు బాధ దానికి ఎండ తీవ్రత ఎక్కువ పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళని కూడా మేము ఆ టైంలో పనిచేసే వాళ్ళు కూడా అవాయిడ్ చేయమని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుతున్నాం. ప్రతి ఏరియాలో కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అవైలబిలిటీ ఉండేటట్లు చూసాం. అంటే మెయిన్గా మనం చూసుకునే బస్ స్టాండ్స్లో, రైల్వే స్టేషన్లో, తర్వాత మ్యాస్ గ్యాదరింగ్ మార్కెట్స్లో కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉండాలని మేము అందరికీ ఆదేశాలు చేస్తాం. ప్రతి ఆశా వర్కర్ దగ్గర, ఏఎన్ఎం దగ్గర, పిఎస్సిలో కూడా ఒక ఓఆర్ఎస్ కార్నర్ పెట్టమని చెప్పి కూడా చేశాము. అవి కూడా మేము పిహెచ్సికి విజిట్ చేసినప్పుడు కొన్ని చోట్ల ఉన్నాయి, ఇంకా లేని చోట్ల కూడా మేము అవి ఖచ్చితంగా పెట్టాలని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నాం. తర్వాత పేషెంట్లు వచ్చే వాళ్ళకి తర్వాత అక్కడ కూడా చలివేంద్ర కేంద్రాలు, తర్వాత నీటి కేంద్రాలు మున్సిపాలిటీ వాళ్ళకి, పంచాయతీ వాళ్ళకి కూడా తెలియజేశాము. కొంతమంది డోనర్స్ కూడా చేస్తూ ఉన్నారు. అది కూడా అందరికీ అందుబాటులో ఆ ఏరియాలో కొన్ని హై రిస్క్ ఏరియాలో కూడా నీళ్లు పెట్టేసి అందరికీ డిహైడ్రేషన్ లేకుండా ఉండాలని కూడా నేను మనవి చేస్తున్నా. హాస్పిటల్స్లో కూడా ప్రతి చోట నీళ్లు తాగడానికి ఉండాలని, తర్వాత ఇట్లా ఎండ తీవ్రత అంబులెన్స్లో కూడా ఆల్ ఎమర్జెన్సీ డ్రగ్స్ పెట్టుకోమని చెప్పి, తర్వాత అక్కడ కోల్డ్ బ్యాగ్స్ అవి పెట్టుకోమని, ఐస్ బ్యాగ్స్ పెట్టుకోమని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసినాం. మన అట్లా కేసులు ఏమన్నా వచ్చినా కూడా ప్రతి హాస్పిటల్లోనూ పిహెచ్సిలో రెండు బెడ్స్ సపరేట్గా దానికోసం ఉంచుకోమని కూడా తెలియజేశాము. అవి కూడా పెట్టుకొని all ORS packets, IV fluids, emergency drugs అన్నీ పెట్టి స్టేబుల్ అయిన తర్వాత ఇంకా మరీ సీరియస్ అయితే మాత్రమే అంబులెన్స్లో కూడా ఇట్లా తర్వాత షిఫ్ట్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశాము. నేను పిహెచ్సి వెళ్ళి సందర్శించడంలో అన్ని చోట్ల స్టాఫ్ అందరూ ఉన్నారు. డ్రగ్స్ కూడా అవైలబిలిటీలో, అన్ని డ్రగ్స్ అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ చెవిరెడ్డిపల్లి వచ్చాను సరఫరా విజిట్ ఇంతకుముందు నేను బంగారుపేట పిహెచ్సి పోయినప్పుడు అక్కడ స్టాఫ్ అందరూ ఉన్నారు. ఇద్దరు డాక్టర్లు, ఒక డాక్టర్ ఓపీ చూస్తున్నారు, ఇంకో డాక్టర్ ఎఫ్డిపికి వెళ్ళారు. ఆ మూమెంట్ రిజిస్టర్ కూడా నేను వెరిఫై చేయడం జరిగింది. మిగతా స్టాఫ్ కూడా ఉన్నారు. వాళ్ళంతా సక్రమంగా పనిచేస్తున్నారు. కానీ కొన్ని పర్ఫార్మెన్స్ తక్కువ ఉన్నాయి, అవి కూడా ఇంప్రూవ్ చేయమని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నాను.